మన ఒంట్లో ఉన్న వేడిని పోగొట్టి అల్సర్ పేషెంట్స్కి ఎంతో మేలు చేసే ఈ రెసిపీని చకచకా చూసేద్దాం. పిల్లలు కూడా ఈ రెసిపీని చాలా బాగా ఇష్టపడతారండి. ఈ సమ్మర్లో ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. సగ్గుబియ్యం ఒక కప్పుడు తీసుకొని అదే కప్పుతో వాటర్ పోసి ఒక అరగంట సేపు నాననివ్వండి. ఇప్పుడు పటిక బెల్లం తీసుకొని అది పొడిని చేసి పక్కన పెట్టుకోండి. మామూలుగా అయితే షుగర్ కూడా వేసుకోవచ్చు. షుగర్ మీద పటిక బెల్లం కొంచెం మంచిది కాబట్టి ఈ పటిక బెల్లం యూస్ చేస్తున్నాను. మీరు షుగర్ వాడుకుంటే కనుక షుగర్ కూడా యూస్ చేసుకోవచ్చు. ఫ్రెష్గా కొబ్బరికాయను కొట్టుకొని ముక్కల్ని వెనక భాగం బ్రౌన్ కలర్లో ఉంటుంది కదండి, ఆ బ్రౌన్ కలర్ పార్ట్ని కూడా చెక్కేసి ఒక పక్కన పెట్టుకోండి. ముప్పావంతు ముక్కలు కొబ్బరి కూరకి, పావంతు ముక్కలు కొబ్బరి పాలకి మీరు సపరేట్గా పెట్టుకోండి. కొబ్బరి కూర ఒక కప్పు అయిందనుకోండి, అదే కప్పుతో పటిక బెల్లం పొడి వేసి కొంచెం యాలక పొడి వేసి బాగా కలిపి పక్కన పెట్టుకోండి. సగ్గుబియ్యం నానబెట్టి అరగంట అయిపోయిందండి. ఇప్పుడు ఓపెన్ చేసి చూస్తే మొత్తం వాటర్ అంతా పీల్చుకొని ఈ విధంగా తయారైంది, చక్కగా నానిపోయింది. ఇందులో కొంచెం సాల్ట్ వేసి బాగా కలిపేయండి, ముద్దలాగా కలిపేసి కొంచెం నీళ్లు చల్లి ఉండల్లా చేసుకోండి. ఇలా తడి చేసుకుంటూ ఉండ చేసిన తర్వాత నేను చూపిస్తున్న విధంగా ఒత్తుకోండి. నీళ్లు తడి చేసుకుంటూ ఉండండి. ఇప్పుడు లోపల స్టఫ్ మనం ఆల్రెడీ తయారు చేసి పెట్టుకున్నాం కదా, కొబ్బరి, పటి పటిక బెల్లం పొడి, యాలకుల పొడి అది వేసి మనం బాగా కలియపెట్టి పక్కన పెట్టుకున్నాం కదా, ఆ స్టఫ్ని ఇందులో పెట్టి జాగ్రత్తగా ఇలా లోపలికి నొక్కుతూ బాల్ లాగా చేసేసుకోండి. ఇలా నేను చూపిస్తున్నాను కదా, చాలా ఈజీగా అయిపోతుందండి. సెకండ్ది అయితే నాకు ఇంకా బాగా ఈజీగా అయిపోయింది.
ఇప్పుడు ఇడ్లీ పాత్ర తీసుకొని దాని మీద తడి క్లాత్ ఇలా రేకుల మీద వేసుకున్న తర్వాత ఆ ఉండల్ని ఇందులో పెట్టేసుకొని స్టీమ్ చేసుకోవాలి. ఒక ఫిఫ్టీన్ మినిట్స్ బాగా లో ఫ్లేమ్లో పెట్టుకోవాలండి. కొంచెం కూడా ఫ్లేమ్ హైగా ఉండకూడదు. హై ఫ్లేమ్ పెడితే ఇదంతా కూడా కలిసిపోతుంది అనమాట. చూస్తున్నారు కదా, ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత సాఫ్ట్గా ఉన్న బాల్స్ ఎలా తయారైపోయాయి. ఇప్పుడు కొబ్బరి ముక్కలు కొన్ని ఉంచుకున్నాం కదా, ఆ కొబ్బరి ముక్కల్లో కొంచెం వాటర్ పోసి కొబ్బరి పాలు చేసుకోవాలండి. ఈ వడ పోసుకొని ఒక పక్కన పెట్టుకున్న తర్వాత ఇందులో ఒక స్పూన్ పటికి బెల్లం పొడి వేసేసుకొని బాగా కలిపి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఆ బాల్స్ని ఒక ప్లేట్లో పెట్టి ఈ పాలు వాటి మీద పోసేసుకొని ఇంకా సర్వ్ చేసుకొని సర్వ్ చేసుకోవడం అండి. ఇంకా చాలా చాలా టేస్టీగా ఉంటాయి. ఈ రెసిపీ హెల్త్కి కూడా చాలా మంచిది. టేస్ట్ అయితే ఇంకా అదిరిపోతుందండి, సూపర్ టేస్టీగా ఉంటాయి. మీరు ఖచ్చితంగా ట్రై చేసి నాకు కమెంట్ చేయండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you for watching.